పక్కా తెలంగాణ స్టైల్లో తలకాయ కూర ఎలా చేశానో చూస్తారా? కూర అయితే అద్దే పొద్దండి, కారం కారంగా చాలా బాగుంటుంది. కానీ పిల్లలకి పెట్టారంటే పరిస్థితి ఇలాగే ఉంటుంది.
తిన్నే తిన్నే పెద్ద మా సరదా.
కాబట్టి పిల్లలకి కొద్దిగా పలచగా చేసి పెట్టండి.
అది చాలు, అది కారం వచ్చింది. ఇదిగో ఇదిగో అశ్వి, యూట్యూబ్ లో అనుకుంటుందిరా.
మేక తలకాయ తీసుకురావడానికి అయితే మా వారు మార్కెట్కి వెళ్ళిపోయారు. అక్కడ చాలా తలలు ఉన్నాయి, ఏ తల తీసుకోవాలో అర్థం కావట్లేదు. కానీ తనకి ఒక ఐడియా నేనైతే చెప్పాను ఇంట్లో ఏంటంటే మరీ ముదురుది కాదు మరీ లేతది కాదు అని చూసుకొని తీసుకో బావా అని చెప్పాను. ఇంకా ఆయన అన్నీ వెతికేసేసి అంటే మరీ ముదురుది కాదు మరీ లేతది కాదు అన్నట్టుగా చూసుకొని చక్కగా తెచ్చారు. దాన్ని చక్కగా ముక్కలు కొట్టించేసి తెచ్చేసారనమాట. తలకాయ మీద హెయిర్ ఉంటుందండి, ఆ హెయిర్ శుభ్రంగా కాలుస్తారు. కాల్చిన తర్వాత ముక్కలు కొడతారనమాట. ఒక తలకాయ వచ్చేసి ఈయన తీసుకున్న తలకాయ వచ్చేసి కేజీ ఉంది. అంటే మరీ లేతది కాదు మరీ ముదిరిది కాదు అని చెప్పాను కదా, ఒక కేజీ ఉందంట. దాన్ని శుభ్రంగా ముక్కలు కొట్టించి తీసుకొచ్చారు. ఇక్కడ కాళ్ళు కూడా ఉన్నాయి చూసారా, కాళ్ళు తలలు అన్నీ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. అలా కొట్టించిన తలకాయ మాంసం నేరుగా ఇంటికి తీసుకొచ్చారు. తీసుకురాగానే ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా, ఇది మొత్తం కేజీ మీద ఒక 200 గ్రాములు ఎక్స్ట్రా ఉంది. ఇదిగో ఇది మెదడు, ఈ మెదడుని విడిగా వండుకోవాలి. తలకాయ ముక్కలన్నీ ఇలా ఉన్నాయి కదా. ఈ తలకాయ ముక్కలు కడగటంలో చాలా కొద్దిగా ఇంట్రెస్ట్ చూపించాలి, ఎందుకంటే లేదంటే కూర అంతా నీచు వాసన వస్తుందని. ముందు శుభ్రం చేసుకుందాం. దానికోసం ఇక్కడ నేను ఒక మట్టి మూకుడు తీసుకున్నానండి. దీంట్లో అయితే మనం ఇలా ఇలా రుద్ది కడిగితే బాగుంటుందన్నమాట. ఆ మట్టి మూకుడులో ఈ మెదడు తర్వాత క్లీన్ చేస్తాను.
ఇది కూడా సేమ్ ఇలాగే క్లీన్ చేయొచ్చు. కాకపోతే ముందే మనం బాగా రుద్దేసామనుకోండి మెదడంతా వీడి ముక్కలు ముక్కలు అయిపోతుంది అనమాట. అందుకని దాన్ని కొద్దిగా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ తలకాయ మాంసం ఇందులో వేసాను కదా, తర్వాత ఇందులో కల్లుప్పు పసుపు కూడా వేసి బాగా రుద్ది రుద్ది క్లీన్ చేసుకోవాలి. కల్లుప్పు కరెక్ట్గా ఒక చెంచా వేస్తున్నాను. తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు. ఈ పసుపు ఉప్పు వేసేసి వేడి నీళ్ళు వేసుకోండి. ఈ వేడి నీళ్ళు వేయటం వల్ల ఇందులో నీచు వాసన అనేది పోతుంది. పసుపు ఉప్పు వేయటం వల్ల చక్కగా క్లీన్ అవుతుంది అనమాట. ఇలా వేసాం కదా, వేడి నీళ్ళు కదా, గబుక్కన చేపెట్టాలంటే కాలుద్ది. తర్వాత ఇందులో ఇలా బ్లాక్గా ఉంది కదండి, దాన్ని ఇలా గీరాలన్నమాట. లేదంటే కూర చేదుగా వస్తుంది. అందుకని ఖచ్చితంగా ఇలా గీరండి. బ్లాక్గా ఉన్న ప్రతి ప్లేస్లో ఇలా గీరితేనే మీకు కూర చేదు రాకుండా ఉంటుంది. తర్వాత ఇదంతా కూడా ఇలా రుద్ది రుద్ది శుభ్రంగా కడుక్కోవాలి. మొత్తం ముక్కలన్నీ కూడా ఎక్కడ బ్లాక్ ఉందో అక్కడ గీరిన తర్వాత ఇలా చక్కగా గీరేసుకోవాలి. నేనైతే గీరేసాను. తర్వాత ఇలా బాగా రుద్ది రుద్ది, ఇది ఒకసారి మాత్రమే కడిగాను కదా, కానీ 4-5 సార్లు కడగాలండి, ఒకసారి కాదు. ఇందులో ఈ మేకలో కళ్ళు, నాలుక, చెవులు అవి ఉంటాయంటే ఇది నాలుక అంటండి, నాలుక ఇంకా కళ్ళు కూడా ఉన్నాయి. అవన్నీ తినే వాళ్ళైతే ఉంచుకుంటారు, తినని వాళ్ళైతే తీసేయాలండి. మేమైతే తినము, అందుకనే తీసేస్తున్నాం. తర్వాత ఈ మెదడు కూడా ఇందులో వేసి శుభ్రంగా ఇలా స్మూత్గా కడగాలి దీన్ని. దీన్ని కూడా 4-5 సార్లు కడగాలి. ఇది కన్ను అంటండి. కన్ను చూసారు కదా, ఈ కన్ను మనం తినేవాళ్ళు తింటారులే కానీ తినని వాళ్ళు మాత్రం తీసేసేయండి. చూసారు కదా, ఇదిగోండి కళ్ళు అనమాట ఇవి. ప్రతి ఒక్కటి కూడా వివరంగా చెప్తూ ఈ తలకాయ కూర అనేది చేస్తానండి. తలకాయ కూర చేయటం పెద్ద ఆర్ట్ అంట. బాగా చేశారు అంటే ఆ హెల్త్కే కాకుండా మన నోటికి కూడా చాలా బాగుంటుంది. హెల్త్ అంటే హెల్త్కి చాలా మంచిది. దగ్గు, జలుబు అలాంటి ఇబ్బందులు ఉంటే పోతాయి. అలాగే ఒంట్లో ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుందంట. తర్వాత ఇందులో 3 ఉల్లిపాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, పచ్చిమిర్చి, ఉప్పు తీసుకున్నాను. ఇక్కడ 3 ఉల్లిపాయలు మీడియం సైజు తీసుకున్నానండి. తర్వాత వాటిని ఇలా కోసుకుంటున్నాను. మరి చిన్నవి కాదు, అలా అని మరీ పెద్దవి కాదు, ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. 3 అయితే చాలండి. మరీ ఎక్కువ వేసుకున్నామంటే కూర తీపి వచ్చేస్తుంది. అలా అని తక్కువ వేసుకుంటే గ్రేవీలో మనకి టేస్ట్ అనిపించదు అనమాట. 3 అయితే కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకుంటే చాలండి. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేయొద్దు.
తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగిన తర్వాతే నానబెట్టుకోండి. అందులో ఏమైనా ఇసుక కానీ ఏమైనా ఉంటే ఒకసారి కడుగుతాం కదా, అప్పుడు పోతుంది అనమాట. ఇలా కడిగేసేసి మళ్ళీ నీళ్లు వేస్తున్నాను, నానబెట్టుకోండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఈ కర్రీలోకి మసాలా కోసం ఒక 2 చెంచాల ధనియాల్ని లైట్గా డ్రై రోస్ట్ చేస్తున్నాను. ధనియాలు డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇందులో మసాలా దినుసులు వేస్తున్నాను చూడండి. 4 యాలకులు, లేదండి దాల్చిన చెక్క వేసాను ఫస్ట్. ఇప్పుడు 4 యాలకులు, ఆ తర్వాత లవంగాలు ఒక 6, మిరియాలు ఒక పావు చెంచా. ఇవన్నీ లైట్గా డ్రై రోస్ట్ చేసుకోండి. లైట్గా డ్రై రోస్ట్ చేస్తే చాలు, బాగా వేగాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఇక్కడ జాజికాయ ఉంది చూసారా, ఆ జాజికాయని కూడా చిన్న ముక్క తీసుకోవాలి. జాజికాయ పూర్తిగా వేయకూడదండి, చిన్న ముక్క జాజికాయ. తర్వాత గసగసాలు ఒక పెద్ద టీ స్పూన్ గసగసాలు. ఈ కూరలో సీక్రెట్ మసాలా ఏంటి అంటే జాజికాయనండి. జాజికాయలో ఒక పావు వంతు, అంటే చిన్న మీడియం సైజ్ జాజికాయ ఉంటుంది కదా, ఒక పావు వంతు జాజికాయని పగలగొట్టుకొని ఈ కర్రీలో ఇలా డ్రై రోస్ట్ చేసుకొని మసాలాలో వేసుకోండి, చాలా బాగుంటుంది తలకాయ కూరకి. తర్వాత ఇలా కొబ్బరిని నేను పొయ్యి మీద కాల్చి దీన్ని కూడా పేస్ట్ చేసుకుంటాను. అవైతే పౌడర్ తర్వాత చేస్తాను. ముందుగా నేనేం చేస్తున్నానంటే పొయ్యి మీద ఒక కుండ పెడుతున్నాను. అందులో ఒక 100 గ్రాముల పైన, 100 గ్రాములకి కొద్దిగా ఎక్కువ నూనె వేస్తున్నానండి. ఈ తలకాయ కూరలో నూనె కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ నూనె కాగిన తర్వాత ఇందులో మసాలా దినుసులు వేయాలి. నూనె వేడైపోయింది. ఆ తర్వాత ఇందులోకి మసాలా ఐటమ్స్ ఏమేమి వేస్తున్నానో తెలుసా? ముందుగా ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక అర టీ స్పూన్ సాజీరా అండి. ఇవన్నీ వేసుకొని దోరగా ఫ్రై చేసి కొద్దిగా సాజీరా వేసుకున్న తర్వాత దోరగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. సాజీరా కూరకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా చూసుకోండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇక్కడ 3 కట్ చేసి వేసాను కదా, మరీ ఎక్కువ వేసామంటే కూర తీయగా అయిపోద్ది కాబట్టి 3 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే చాలండి. పచ్చిమిర్చి ఒక 4 కట్ చేసి వేసాను కదా, సరిపోతాయి. ఉల్లిపాయ అయితే బాగా చక్కగా ఫ్రై అయిపోయింది కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 పెద్ద చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, సరిపోతుంది. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసేయండి.
కుండలో ఈ తలకాయ కూర చాలా బాగుంటుందని ఎందుకన్నాను అంటే కుండకి వేడి అనేది తొందరగా ఎక్కదు, ఎక్కిందంటే ఆగదనమాట. ఈ కుండలో ఈ తలకాయ కూర చాలా చక్కగా మగ్గుద్దండి. కుక్కర్లు ఇవన్నీ కూడా పనికిరావు అనమాట. కుండలో ఒకసారి వండి చూడండి, కుక్కర్ వేస్ట్ అని మీరే అనుకుంటారు. అది కాక కుక్కర్లో వండారు అంటే ఆ స్మెల్ అనేది మీకు ఆవిరి స్మెల్ అనేది ఉంటుంది, దీని ఒరిజినల్ స్మెల్ అనేది ఉండదన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత తలకాయ కూర వేసేసేయండి. తలకాయ కూర వేసేటప్పుడు ఆ కూరలో కొద్దిగా నీళ్లు కూడా లేకుండా చూసుకోవాలి, అసలు నీరు అనేది లేకుండా చూసుకోవాలి. తర్వాత ఉప్పు వేయండి, ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు తలకాయ కూరలో, ఊరికి ఎక్కువ అయిపోద్ది అనమాట. అందుకని తర్వాత ఉప్పు వేసాను. కారం అయితే 3 చెంచాలు వేసాను, పసుపు అయితే పావు చెంచా వేసానండి. ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోవాలి. ఫస్ట్ మనం కడిగేటప్పుడు ఉప్పు వేసాం కదా, అది ఉప్పు పట్టేస్తుంది అనమాట ముక్కలకి. అందుకని నేను ఇక్కడ ఉప్పు 1 చెంచానే వేసాను, అది కల్లుప్పు మాత్రమే వేసాను. చివరి దించేటప్పుడు మనం అవసరం అనుకుంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇక్కడ ఈ కూరలో కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అయ్యేంత వరకు ఈ నూనెలో చక్కగా ఈ కూరని వేయించుకోవాలి, కలుపుతూ అప్పుడప్పుడు ఒక 10 నిమిషాలు కూరని అప్పుడప్పుడు కలుపుతూ మూత పెడుతూ వేయించుకుంటూ ఉండాలి. అంటే మనం కలిపినప్పుడల్లా మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈ 10 నిమిషాలు ఈ ప్రాసెస్ జరగాలన్నమాట. ఈ 10 నిమిషాల్లో మనం ఖాళీగా కూర్చోకుండా కూర కలుపుతూనే మసాలాని కూడా రోట్లో దంచి పెట్టుకుందాము. మసాలా పౌడర్ చక్కగా నలిగిపోయింది. చివరిగా ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలని ఇలా దంచేసేయండి కచ్చపచ్చగా. తలకాయ కూరలోకి ఎంత చిన్నులపాయ కొద్దిగా ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది, అంత అరోమా కూడా చాలా బాగుంటుందండి. చిన్నులపాయ కూడా వేసేసాను కదా, ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇది దంచిన తర్వాత ఎండు కొబ్బరి కాల్చి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా దంచి పెట్టుకోండి. కొబ్బరి కూడా దంచేసుకున్నాను కదా, ఇది కూడా ప్లేట్లోకి తీసేసాను. తీసిన తర్వాత మనం ఏం చేయాలి అంటే కూర 10 నిమిషాలు చక్కగా ఈ నూనెలో ఫ్రై చేయాలని చెప్పాను కదా, 10 నిమిషాల్లో చక్కగా ఫ్రై అయిపోయిందండి. చూసారు కదా, నాకైతే మంచి గుమగుమ మంచి వాసన వస్తుంది. నూనెలో బాగా ఫ్రై అయింది కదా, ఇందులో వచ్చిన వాటర్ మొత్తం కూడా ఫ్రై అయిపోయింది అనమాట. అంటే ఎగిరిపోతుంది వాటర్ మొత్తం. తర్వాత ఒక 3/4 లీటర్ దాకా మామూలు నీళ్లు వేసుకోండి. 3/4 లీటర్ అయితే చాలు, లీటర్ అవసరం లేదు.
ఇలా నీళ్లు వేసి బాగా కలిపేసుకోండి. కలిపేసి మూత పెట్టి కరెక్ట్గా ఒక 15 నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పొయ్యి మీద ఈ కూరని ఇలా వదిలేయండి. ఇదిగోండి, కరెక్ట్గా 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సగం నీళ్లు వరకు ఎగిరిపోతాయి అన్నమాట. సగం నీళ్లు చక్కగా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నానపెట్టుకుని ఉన్నాం కదా చింతపండు, దాన్ని రసం తీసి ఇందులోకి వేసుకోవాలి. మరొక 15 నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఉడికించుకోవాలి. కూర మొత్తం ముప్పావు గంట దాకా పొయ్యి మీదే ఉంటుందండి. ఎలా అంటే 10 నిమిషాలు నూనెలో వేగింది కదా, 15 నిమిషాలు ఫస్ట్ ఉడకబెట్టుకున్నాము. ఆ తర్వాత చింతపండు వేసిన తర్వాత కూడా 15 నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకుంటాం కదా. బాగా దగ్గర అయ్యేంత వరకు కావాలంటే దగ్గర అయ్యేంత వరకు పెట్టుకోండి, మనకి ఇగురులా ఉంటుంది. లేదు కొద్దిగా లూజ్గా ఉండాలంటే కొద్దిగా లూజ్గా కూడా ఉంచుకోవచ్చు. ఇక్కడైతే నాకు కరెక్ట్ మరీ లూజ్గా లేదు మరీ దగ్గరగా లేదు ఉన్న టైంలో నేను దంచిపెట్టాం కదా కొబ్బరి పేస్టు అలాగే మసాలా పౌడర్, ఈ రెండు కూడా ఇందులో వేసేసి బాగా కలిపేస్తున్నానండి. ఇవి వేసిన తర్వాత ఎక్కువ టైం అయితే ఉండనవసరం లేదు. కరెక్ట్గా ఒక 3 నిమిషాలు చక్కగా ఉడికితే చాలు. ఇదిగోండి 3 నిమిషాలు అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. పులుసు పులుసులా ఉంది. లేదు చిక్కగా కావాలంటే మీరు ఇంకొద్దిగా ఉడకపెట్టుకుంటే చాలు. కొత్త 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 చక్కగా ఉడికిపోతుంది, మంచి ఆరం అయితే వచ్చేస్తుంది. చివరిగా కొద్దిగా ఫైనల్ టచ్ కొత్తిమీర, అంతే, రెడీ అయిపోయిందండి వేడి వేడి తలకాయ కూర తెలంగాణ స్టైల్లో. తింటే అదిరిపోద్ది. కూర అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది దించడం ఆలస్యం మా వారికి వడ్డించేసాను. ఆయన తినేసి శబ్బాష్ సూపర్ ఉంది, బాగా చేసామని మెచ్చేసుకున్నారు కూడా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.
తిన్నే తిన్నే పత్న మాకు సదాయాలు. అది చాలు, అది కారం వచ్చింది. దిగు అయ్యో అషి యూట్యూబ్ లో అనుకోలేదురా.